అయినా
Satish Kumar, Calvary temple Satish Kumar గారు.
commercial, పక్కా కమర్షియల్.
ఈ విషయంలో దయచేసి నన్ను క్షమించండి, ప్రవీణ్ పగడాల గారి విషయంలో నా ఆలోచన అది కాదు. ఆ రోజు నోరు జారి
తర్వాత తెలుస్తుంది సత్యాలు, లేకపోయినా పర్వాలే, ఆవిడ బ్రతికుండాలి.
స్తోత్రం, ప్రైజ్ లార్డ్. దేవుని యొక్క మహాకృపలో మీ అందరికీ కూడా వీడియోకి స్వాగతం పలుకుతున్నాను. ఈ సమయంలో నేను ఒక ఇంటర్వ్యూ చూశాను. సిపిఎఫ్ టీవీ అభినయ్ దర్శన్ అండ్ అజయ్ బాబు. సో వీరిద్దరూ కలిసి చాలా వీడియోస్ చేశారు. మేబీ ఇదొక మరొక వీడియో. దీంట్లో కొన్ని విషయాలు వారు మాట్లాడుకుంటున్నప్పుడు చాలా అంటే ఇంట్రెస్ట్గా ఉన్నాయి కొన్ని విషయాలు. ఇతను ఏదో తప్పుగా మాట్లాడాడని అతను అడిగితే ఇతను సారీ చెప్పడం, నువ్వేదో తప్పు మాట్లాడావంటే ఈయన సారీ చెప్పడం, ఇలాంటివి జరుగుతున్నాయి. సో ఈ వీడియోలో మీ అందరి కోసం మనం చూడటానికి మనం ప్రయత్నం చేద్దాం. ముందుగా ఒకసారి ఈ వీడియో చూద్దాం.
విజనరీ లీడర్ అయిన
Satish Kumar, Calvary temple Satish Kumar గారు,
commercial, పక్కా కమర్షియల్,
స్టీఫెన్ పాల్ గారు,
పక్కా కమర్షియల్, పక్కా కమర్షియల్, పక్కా కమర్షియల్,
జాన్ వెస్లీ గారు, పాల్ ఇమానియల్ గారు, హోసన్న జాన్ వెస్లీ గారు, రాజ్ ప్రకాష్ పాల్ గారు,
స్పిరిచువల్, పక్కా కమర్షియల్,
జైపాల్ గారు,
పక్కా కమర్షియల్, స్పిరిచువలే అనుకోవాలి.
అమ్మతేజ గారు, విజయప్రసాద్ రెడ్డి గారు, ఎడ్వర్డ్ విలియమ్స్ గారు.
మంచి స్వనీతిపరుడు. నాకు తెలియదండి ఆయన గురించి.
బైబిల్లో ఎక్కడైనా మీ అరవై ఆరు పుస్తకాల్లో రాజకీయంలోకి క్రైస్తవుడు వెళ్ళొచ్చు, రాజకీయం చేయ
రైట్, చూశారు కదా, ఇక్కడ స్టార్టింగ్లోనే కొంతమంది దైవ సేవకుల యొక్క పేర్లను ప్రస్తావిస్తూ వారి యొక్క ఉద్దేశాన్ని, అంటే ఇక్కడ ఎవరు అడుగుతున్నారు, ఎవరు సమాధానం చెబుతున్నారు అంటే అభినయ్ దర్శన్ అడుగుతూ ఉంటే, ఇంటర్వ్యూ చేస్తూ ఉంటే అజయ్ బాబు గారు చెబుతున్నారు. అందులో కే పాల్ గారి గురించి అడిగినప్పుడు అతను ఒక మంచి లీడర్ అంటూ, అలాగే John Wesley, Stephen Paul, Raj Prakash Paul, Satish Kumar, అలాగే జై పాల్, పాల్ ఇమాన్యుయల్, ఇలాంటి వాళ్ళందరూ కూడా కమర్షియల్ అంటూ. ఆ తర్వాత హోసన్న జాన్ వెస్లీ అమ్మతేజ గురించి అడిగితే హోసన్న జాన్ వెస్లీ స్పిరిచువల్ అంటూ, ఆ తర్వాత అమ్మతేజ గురించి కొంత డౌట్గా స్పిరిచువల్లే అనుకోవాలి అంటూ వారు సమాధానం ఇచ్చారు. ముందుగా మనము ఈ విషయాల్ని మాట్లాడుకునే ముందు కొన్ని సందర్భాలను గుర్తు చేసుకుంటూ ముందుకు వెళ్దాం. విషయం ఏంటంటే, ఈ అభినయ్ దర్శన్ ఎవరైతే ఉన్నారో జరిగినటువంటి రోజుల్లో, గడిచిన దినాల్లో ఒక యాక్టర్ రాజు అనే వ్యక్తి ఇతనికి కాల్ చేసినప్పుడు అతను మాట్లాడిన ప్రతి మాట ఇతను యాక్సెప్ట్ చేస్తూ అదే విషయంలో మరి ప్రవీణ్ పగడాల గారు కూడా ఆయన త్రాగుతారు, మాతో కూర్చుంటారు, సెట్టింగ్ చేసుకుంటారు, మేమందరం కలిసిమెలిసి ఉంటాం, మంచి చక్కగా డ్రింక్ చేస్తాం అన్నట్టుగా అతను మాట్లాడతారు. దానికి అగ్రి అయిపోయి సో దానికి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఎస్ నాకు కూడా తెలుసు అన్నట్టుగా మాట్లాడారు. సో దాన్ని ఇప్పుడు ఏం చెబుతున్నారంటే సారీ చెబుతున్నారు ముందుగా. కాబట్టి ఒకసారి మనము ఆ వీడియోని చూసినాక మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ముందుగా మీ అందరి కోసం వీడియో.
ప్రవీణ్ గారు మందు తాగుతారు అని వాడంటే సరే, మీరు ఏ ఉద్దేశంతో అన్న దాన్ని మీరు అగ్రి అయ్యారు.
అవును, యాక్సెప్ట్ చేశాను.
అది నాతో సహా చాలా మంది బాధపడ్డాం ఈ విషయంలో.
అవును,
మీరు మాట్లాడింది కాకుండా నన్ను కూడా లాగారు అందులోకి. ఈ విషయంలో క్రైస్తవ సమాజం చాలా బాధపడ్డది. మీరు ఆ మాట అనడం క్రిస్టియానిటీ యాక్సెప్ట్ చేయలా. మీరు క్రైస్తవ సమాజానికి ఏమైనా చెప్పదలుచుకున్నారా ఈ విషయం గురించి?
ఈ పర్టికులర్ ఆ ఆడియో లీక్ నాది ఏదైతే వచ్చిందో, ఆ ప్రవీణ్ పగడాల గారు తాగుతారు, నాతో కలిసి కూర్చుంటే ఆయన ఎవరు ఎవరు చెప్పారు ఆయన, అయితే నేను నాకు తెలుసు అని యాక్సెప్ట్ చేశాను. ఆ రోజు క్రైస్తవ సమాజానికి ఏదో పొలిటికల్ పార్టీకి ఫైనాన్షియల్గా సపోర్ట్ చేస్తానంటే ఆ ఆ ఉద్రేకంలో కావచ్చు, ఆ తొందరపాట్లు కావచ్చు, నేను నోరు జారి ఆ మాట అయితే అన్నాను. క్రైస్తవ సమాజం అంతటికి నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, ఈ విషయంలో దయచేసి నన్ను క్షమించండి. ప్రవీణ్ పగడాల గారి విషయంలో నా ఆలోచన అది కాదు. ఆ రోజు నోరు జారి తొందరపాట్లు అలా మాట్లాడేశాను తప్ప కావాలని మాట్లాడింది కాదు.
యాక్టర్ రాజు
రైట్, చూస్తారు కదా, దీన్ని అజయ్ బాబు గారు అడగటం, అభినయ్ సారీ చెప్పడం బాగుంది. ఒకసారి అజయ్ అజయ్ని కూడా, అంటే ఇదే అభినయ్ దర్శనం ఇంతకుముందు ఒకసారి కూడా అడిగినప్పుడు, ఇప్పుడేమో అజయ్ బాబు అడిగితే అభినయ్ దర్శనం సారీ చెప్పారు. ఒకప్పుడు అభినయ్ దర్శన్ అడిగాడు, ఆయన సారీ చెప్పాడు. సో బాగుంది. రైట్, ముందుకు వెళ్దాం ఒకసారి. సరే, చూసారు కాబట్టి క్షమాపణ చెప్పారు. ఇప్పుడు క్రైస్తవ సమాజానికి క్షమాపణ చెప్పడం ద్వారా మరి ఎలా ఉంటుంది ఆ జడ్జ్మెంట్, ఎలా ఉండబోతుంది అనేది ఈ విషయాన్ని నేను మీకే వదిలేస్తున్నాను. రైట్, ఇక ముందుకు వెళ్దాం. స్పిరిచువల్ కమర్షియల్ ఈ విషయం దగ్గరకు వచ్చినప్పుడు కొన్ని విషయాల్ని మనం నేర్చుకోవడానికి ముందుగా ఇక మన ముందున్నటువంటి అజయ్ బాబు అంటే ఏ విషయాల్లో కూడా జోక్యం చేసుకోకుండా తనకు అప్పగించినటువంటి పరిచర్యను తను చేసుకుంటూ తన పరిచర్యలో ముందుకు వెళ్ళాలన్న ఒక మంచి ఆలోచన కలిగి ఆయన పరిచర్యలు వెళ్తున్నాడు. మరలా ఇక్కడ ఇక్కడ కూడా ఇలాంటి విషయాల్లో కూడా నేను బయటికి రాను అన్నట్టుగా తను మాట్లాడుతూ తన పరిచర్య గురించి కూడా ఒక మాట చెబుతున్నాడు. ఆ వీడియో కూడా మనం చూడటానికి ప్రయత్నం చేద్దాం. మీ కొరకు ఆ వీడియో.
కొత్తగా చర్చ్ మీద ఫోకస్ చేస్తున్నట్టుగా, దేవుని సేవ మీద ఫోకస్ చేస్తున్నట్టుగా కనపడుతుంది.
అవే
ఇది ప్రజల అభిప్రాయం. ఏమంటారు?
ఎంత పని చేసినా మనకంటూ ఒక సంఘం ఉండాలి కదా.
ఓకే.
ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మీ సంఘం సంగతి ఏంటి అని అడుగుతారు కదా. ఇప్పటికే అజయ్ బాబుకి అసలు చర్చ్ లేదనే వాళ్ళు ఉన్నారు, అజయ్ బాబుకు పరిచర్య లేదనే వాళ్ళు ఉన్నారు, అజయ్ బాబు అసలు పాస్టరే కాదు అనేవాళ్ళు ఉన్నారు. సరే, ఎవరు అంటున్నారని కాదు, కానీ ప్రశాంతంగా దేవుని సేవ చేసుకోవాలి, యేసుక్రీస్తు ప్రభు గురించి.
రైట్, చూసారు కదా. ఇక పరిచర్య ప్రాముఖ్యత అన్నట్టుగా సహోదరుడు మాట్లాడుతున్నాడు. అది హండ్రెడ్ పర్సెంట్ మంచిది, క్షేమం. ఓకేనా? రైట్, ఈ రెండు వీడియోలు చూశారు కాబట్టి ఇక నేను రాజకీయం అండ్ కమర్షియల్ గురించి మాట్లాడబోతున్నాను. ఎందుకంటే ఈ ముందుగా ఈ విషయాలు క్లియర్ చేస్తే దీనికి ఒక క్లారిటీ ఉంటుందని చెప్పేసి నేను ముందుకు వచ్చాను. మంచిది. ఇప్పుడు స్పిరిచువల్ అని చెప్పినటువంటి ఓసన జాన్ వెస్లీ గారు, ఆ తర్వాత అమ్మ తేజ గారికి కొంచెం డౌట్స్గా చెప్పారు. దానికంటే ముందు జాన్ వెస్లీ గారి గురించి కానీ, రాజప్రకాష్ పాల్ గురించి కానీ, స్టీఫెన్ పాల్ గారి గురించి కానీ కమర్షియల్ అంటూ స్టేట్మెంట్ ఇచ్చారు. సో మంచిదే. ఈ విషయంలో కొన్ని విషయాలను నేను మీకు గుర్తు చేయాలని ఆశపడుతున్నాను. ఈ ఈ యొక్క వీడియోని చూస్తున్న వారందరికీ కూడా గుర్తు చేస్తున్నాను. విషయం ఏంటంటే, ఎప్పుడైనా దేవుని పరిచర్యకు వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా వినండి. ఎప్పుడైనా దేవుని పరిచర్యకు వచ్చినప్పుడు దేవుని ప్రజలు ఒకవేళ ఆ సేవకుని దగ్గర ఒక వందో, రెండు వందలో, మూడు వందలో, నాలుగు వందల వరకు ఉంటే అతను స్పిరిచువల్ పాస్టర్ అవుతాడు. లేకపోతే ఇంకేమవుతాడంటే ఒక యాభయో, ఒక ముప్పయో, ఒక ఇరవయో ఉంటే అతను బీద పాస్టర్ అవుతాడు, బీద పాస్టర్ అవుతాడు. గమనించండి. ఇంకొంచెం కొంచెం కొంచెం పై స్టేజీలోకి వచ్చి ఒక రెండు సంఘాలు మూడు సంఘాలు కట్టుకొని దాని మీద ఉంటే అతను ఒక సాధారణమైనటువంటి పాస్టర్గా పర్లేదు, ఇతను మిడిల్ క్లాస్, ఇది బాగుంది కదా, మిడిల్ క్లాస్ పాస్టర్ అని చెప్పుకోవటానికి కొంత బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ఒక వెయ్యి మంది, రెండు వేల మంది, మూడు వేల మంది, నాలుగు వేల మంది, ఐదు వేల మందిలో ఉన్నారనుకోండి, ఇదొక స్టేజ్ అనమాట. ఇదొక స్టేజ్. దీన్ని ఇప్పుడు కమర్షియల్ అంటాం మంచిది కాదు, దయచేసి గమనించాలి. కమర్షియల్ అనే పదం కూడా ఇక్కడ యూజ్ చేయొద్దు. ఎందుకంటే పరిచర్యలో అభివృద్ధి చెందినటువంటి వాళ్ళని చూసి కొంతమంది వారలేని స్థితిలో ఉంటారు, కొంతమంది చాలామంది ఉంటారు. అయితే ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో అభివృద్ధికరంగా ఆశీర్వాదకరంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తప్పు చేస్తున్నారని అనుకోవటం కూడా మంచిది కాదు. కార్పొరేటర్ అనే పేరు పెట్టడం కూడా మంచిది కాదు అజయ్ బాబు గారు. విషయం ఎందుకంటే సేవ అభివృద్ధి చెందినప్పుడు ఒక స్టేజీలో సేవకులు వెళ్తారు. నేను అదే సేవ పరిచర్య ఒకవేళ రాబోతున్న దినాల్లో మీరు చేస్తున్న పరిచర్య కూడా ఖమ్మం ప్రాంతంలో అభివృద్ధి చెంది ఆశీర్వాదకరంగా మార్చబడి మీరు కూడా ఒక వెయ్యో, రెండు వేలో, మూడు వేలో, ఒక ఐదు వేల మంది సంఘాన్ని దేవుడు మీకు ఇస్తే మీరు ఒక మంచి సంఘాన్ని, చర్చెస్ని కన్స్ట్రక్షన్ చేసి ఆ ప్రాంతంలో సేవ పరిచర్య చేస్తున్నప్పుడు మిమ్మల్ని కూడా ఈ మాట అంటారు, కార్పొరేటర్ అంటాడు. అర్థమవుతుందా? సో కార్పొరేటర్ అనే పదానికంటే ముందుగా సేవకుల యొక్క అభివృద్ధి మనం చూసి సంతోషించాలి. అంతేకాకుండా వాళ్ళు చాలా పరిచర్యలు, అద్భుతమైన పరిచర్యలు చేస్తున్నారు. అట్లా అలా అనుకోవటంలో కూడా మంచిది కాదని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఒకవేళ మీరు అదే పేరు పెట్టుకుంటానంటే నాకేం అభ్యంతరం లేదు, అది మీ ఇష్టం. కానీ రేపటి రోజున మీరు కూడా అభివృద్ధి చెంది ఆశీర్వాదానికి వారసులైపోయి మీరు కూడా పెద్ద సంఘాలు కట్టడానికి ప్రయత్నాలు చేసినప్పుడు, కట్టినప్పుడు మిమ్మల్ని కూడా ఈ మాట అంటారన్న సంగతి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? ఎందుకంటే సేవా పరిచర్యకు వచ్చారు కాబట్టి, సేవ చేస్తున్నారు కాబట్టి. Right, okay. ఆ తర్వాత మనం చూస్తున్నటువంటి విషయం ఏంటంటే రాజకీయం. నేను ఇంతకుముందు కూడా మీకు చెప్పాను, ఆల్రెడీ మీరు ఇంతకుముందు ఆ వీడియో చూసుకోవడం ఉంటారు. నేనేం చెప్పానంటే, ఒక సేవకుడు, ఒక సేవకు వచ్చినటువంటి వ్యక్తి, దేవుడు సేవకి పిలిచినటువంటి వ్యక్తి, దేవుడు తనకు దర్శనమిచ్చి సేవకు రమ్మన్న వ్యక్తి, లేదా సేవ కొరకు ప్రత్యేకించబడినటువంటి వ్యక్తి ప్రపంచంలో ఎవరైనప్పటికీ కూడా, ఇక్కడ ఇండియాలోనే కాదు ప్రపంచంలో ఎక్కడైనప్పటికీ కూడా ఆ వ్యక్తి రాజకీయానికి వారసుడు కానీ, రాజకీయం చేసే పని కానీ, రాజకీయం చేసే సక్సెస్ కానీ కాదు. రాజకీయ నాయకుడు సేవకుడు కావచ్చు, కానీ సేవకుడు రాజకీయ నాయకుడు కాడని నేను ముందే చెప్పాను. అలాగనే బైబిల్ నుండి రాజకీయం వచ్చింది, ఇది కాదని ఎవరు అనరు. ఓకే, బైబిల్ నుంచే రాజకీయం వచ్చింది, రాజకీయం వచ్చింది కరెక్టే, కానీ రాజకీయం అనేది రాజకీయ నాయకులు ప్రత్యేకించబడ్డారు, వారు అధికారులుగాను నాయకులుగాను అలాగా ప్రత్యేకించబడ్డారు వాళ్ళు. ఆ తర్వాత సేవకుడు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం. ఇప్పుడు రాజుల దగ్గర సేవకులు ఉన్నారు, గమనించండి. ఉజ్జియా మహారాజు గారు ఉన్నారు. ఏమండి, ఆ రాజు దగ్గర ఎవరున్నారు? విషయ ఉన్నాడు. ఓకే, అర్థమవుతుందా? సేవకులు ఉన్నారు అక్కడ. ఇప్పుడు గమనించండి, సేవకుని పని రాజు చేస్తే దేవుడు ఒప్పుకోలేదు. ఇప్పుడు ఉజ్జియా ధూపం వేయటానికి వెళ్ళాడు, వెళ్తే నుదుటిన కుష్ఠవ్యాధి వచ్చింది. అర్థమవుతుందా? సేవకుడు చేసే పని నాయకుడు చేస్తే ఒప్పుకోడు, నాయకుడు చేస్తే పని సేవకుడు చేస్తే ఒప్పుకోడు. ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు. కాబట్టి నేనేం చెబుతున్నానంటే సేవకి రాజకీయానికి పొత్తు లేదండి. అర్థమవుతుందా? రాజకీయం రాజకీయమే, సేవ దేవుని యొక్క సన్నిధిలో ఆయన పాద సేవ. సో ప్రేమటువంటి స్నేహితులారా, ఈ విషయాన్ని మీరు గమనించాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇక సిపిఎఫ్ డైరెక్టర్ అండ్ ఫౌండర్ ఫౌండర్గా ఉన్నటువంటి అభినయ్ దర్శన్ గారికి మరి కొన్ని సూచనలు, సలహాలు. సార్, మళ్ళా మీరు ఇంటర్వ్యూల బాటలో పట్టారు, ఒకవేళ మీ ఛానల్ కొరకు కావచ్చు. అయితే నేనేమంటానంటే ఎప్పటికీ కూడా ఎప్పటికీ కూడా అభినయ్కి, ప్రత్యేకంగా అభినయ్కి సేవకులను విమర్శించే ఇంటర్వ్యూలు చేయకండి దయచేసి.
సేవకులు విమర్శించే ఇంటర్వ్యూలు చేయకండి. ఒకవేళ మీరు ఏం చేస్తారు అంటే సేవకుల్లో ఉన్నటువంటి లోపాలు ఏమన్నా ఉంటే ఏమండి అవి సరిచేసుకోవటానికి, అర్థమవుతుందా? సేవకుల్లో ఉన్న లోపాలు ఉంటే అవి సరిచేసుకోవటానికి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ ఇంటర్వ్యూ చేయండి, బాగుంటాయి. ఓకేనా? ఆ ఇంటర్వ్యూస్ చాలా బాగుంటాయి. ఒకవేళ ఒక వ్యక్తి తప్పు చేస్తున్నాడంటే ఆ వ్యక్తి యొక్క తప్పుల గురించి ఇంటర్వ్యూ చేయండి, దాని మీద ఒక అవగాహన ఏర్పాటు చేయండి, అది బాగుంటుంది. కానీ అందరినీ ఇంక్లూడ్ చేసుకుంటూ కమర్షియల్, స్పిరిచువల్, కమర్షియల్, స్పిరిచువల్, ఇది రాబోతున్న రోజుల్లో మీకు ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే దైవ సేవకులకి తీర్పు తీర్చేంత పని మీకు లేదు. అంతేకాకుండా మీకు ఆ రైట్స్ కూడా మీకు లేవు. ఎందుకంటే ఎవరికి తీర్పు తీర్చుదని బైబిల్ తెలియజేస్తుంది. అంటే మేము తీరుస్తామని కాదు, మేము కూడా తీర్చకూడదు, మీరు తీర్చకూడదు, ఎవరు తీర్చకూడదు. తీర్పు తీర్చే పని మంది కాదు. రోమాపత్రిక రెండవ అధ్యాయాన్ని మీరు చదివితే మీకు స్పష్టంగా అక్కడ అర్థమైంది. తీర్పు తీర్చడం కానీ ఇంకొక విషయం ఏమంటాడంటే మన కంట్లో దూలముంచుకొని ఎదుటివాని కంట్లో నలుసులు తీయటానికి ప్రయత్నం చేయదని బైబిల్ చెబుతా ఉంది. సో తీర్పు పని మంది కాదు. మీరు స్టేట్మెంట్స్ ఇలాంటివి చేయకూడదు. అజయ్ బాబు గారికి కూడా నేను ఈ విషయం గుర్తు చేస్తాను. కాబట్టి సిపిఎఫ్ డైరెక్టర్గా ఉన్నటువంటి మీరు దయచేసి సేవకుల యొక్క లోపాలు ఉంటే, లోపాలు లోపాలు తప్పులుంటే వాటిని క్లీన్ చేయటానికి మీకు రైట్స్ ఉన్నాయి, శుద్ధి చేయటానికి రైట్స్ ఉన్నాయి, హెచ్చరించుట ఎందును బుద్ధి చెప్పుట ఎందును అధికారాలు ఉన్నాయి. కానీ ఇలాగున ఇప్పుడు కరోనా టైంలో కొన్ని వేల మంది, వందల మందికి సతీష్ కుమార్ గారు సపోర్ట్ చేశారు. ఓకే, అనేక మందిని ఆదుకున్నారు, అనేక మంది ప్రాణాలు కాపాడారు. దాని ఏమంటారు? ఓకే రైట్, ఇలాంటివి చాలా ఉన్నాయి, నేను చెప్పగలను, కానీ నేను ఈ టైంలో చెప్పే టైం కాదు. Right, okay. ఇంకొక విషయాన్ని మీరు ఏమన్నారంటే స్పిరిచువల్లో ఏది ఇప్పుడు ఓసన్న జాన్వెస్లీ గారు మెచ్చుకున్నారు కదా, ఓసన్న జాన్వెస్లీ గారి వీడియో మీరు చూడలేదు అనుకుంటాను బహుశా. మీరు ఓసన్న జాన్వెస్లీ గారు యెరూషలేం వెళ్ళినప్పుడు బికినీస్ పట్టుకున్నటువంటి, బికినీస్ వేసుకున్నటువంటి స్త్రీలతో ఆయన నాట్యం చేశాడని, వాళ్ళతో ఆడ గడుపుతున్నాడని కూడా ఒక వీడియో వచ్చింది. అర్థమైందా? ఎవరు మంచివాళ్ళు ఎవరు చెడ్డవాళ్ళని మన స్టేట్మెంట్ చేయాల్సిన పని లేదని చెబుతున్నాను. అంటే జాన్ వెస్లీ గారు మంచివాడు కాదని నేను చెప్పట్లా, రూమర్స్ ఉన్నాయి వాళ్ళ మీద కూడా. ఇప్పుడు మొన్నటిదాకా అమరేజ గారి మీద ఎక్క విపరీతమైనటువంటి గొడవలు ఉన్నాయి. ఓకే, వారు జైలుకు వెళ్ళి మీ దగ్గరకు వచ్చారు కాబట్టి, మిమ్మల్ని అప్రిషియేట్ చేశారు కాబట్టి, ఒకవేళ మీరు వాళ్ళ స్పిరిచువల్ అన్నీ ఉండొచ్చు, మేము నా ఆలోచన మాటే. కానీ ఒకళ్ళని మెచ్చుకోవటానికి ఇంకొకళ్ళని తగ్గించడానికి మాత్రం మనకు రైట్స్ లేవని కూడా నేను గుర్తు చేస్తున్నాను. ఓకేనా? రైట్, ఇక ముందుకు వెళ్తున్నాను. కేఏ పాల్ గారి గురించి ఇప్పుడు మనం చూసినటువంటి కేఏ పాల్ గారు గడిచినటువంటి ఒక పదిహేను ఇరవై సంవత్సరాల కింద ఉన్నటువంటి కేఏ పాల్ గారికి చాలా తేడా ఉంది. ఓకేనా? ఇప్పుడు ఉన్నటువంటి కేఏ పాల్ గారు మరలా మొదటి స్థితి నుండి మొదటి స్థితి నుండి పైకి వస్తున్నాడు అంటు అన్నట్లు ఏమాత్రం కూడా తేడా లేదు. తను కోల్పోయినటువంటి జీవితాన్ని మరలా కట్టుకుంటున్నాడు. కాబట్టి మనం చూసాం ఏంటంటే నిమిషప్రియ కేసు విషయంలో కూడా ఆమెకి ఉరి శిక్ష పడితే ఆ ఉరిని కూడా తాత్కాలికంగా ఆపగలిగాడు కేఏ పాల్ గారు కూడా. సో మంచి కేఏ పాల్ గారుగా మార్చబడ్డారు. సో మీకు ఒక వీడియో
వాళ్ళు ఇక్కడ ఇద్దరే, బాధిత కుటుంబం, హూతీ లీడర్స్. నిమిషాల తర్వాత తెలుస్తుంది సత్యాలు, లేక తెలియకపోయినా పర్వాలే, ఆవిడ బ్రతికుండాలి. అందరూ ప్రార్థించారు, అదొకటి. అయితే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే
చూస్తారు కదా, ఉరిని తాత్కాలికంగా ఆపేశాడు. మరి ఆమె ఆ నర్స్ ఏం చేసింది అంటే ఒక వ్యక్తి యొక్క బాడీస్ని, అంటే మత్తు ఇంజెక్షన్ ఇచ్చి ఒక వ్యక్తి యొక్క బాడీస్ని పీసెస్ చేసేసి, ఓకేనా. సో ఆమె తప్పు కూడా చేసిందని మనకి కొంతమంది చెబుతూ ఉన్నారు. సో ఇప్పుడు నేను దాని గురించి మాట్లాడను, నెక్స్ట్ వీడియోలో ఆ విషయాన్ని కూడా నేను బయటికి తీసుకొస్తాను. కాబట్టి ప్రేమైనటువంటి స్నేహితులరా, అజయ్ బాబు సో మంచి సేవకులు మీరు కావాలని నేను కోరుకుంటున్నా, మంచి పరిచయం చేయాలని కూడా నేను కోరుకుంటాను. రాబోతున్న దినాల్లో ఏ విషయంలో కూడా మీరు జోక్యం చేసుకోకుండా మీకు అప్పగించిన పనిని ముందుకు తీసుకువెళ్ళాలని కూడా కోరుకుంటూ, అలాగే అభినయ్ దర్శన్ బెస్ట్ ఆఫ్ లక్, మంచి ఛానల్ పెట్టారు సిపిఎఫ్, సో వండర్ఫుల్గా సక్సెస్ కావాలని కూడా నేను కోరుకుంటున్నాను. God bless you. అలాగే కేపాల్ గారికి కూడా నేను శుభాలు తెలియజేస్తున్నాను. ఈయన ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళగలడు, ఏమైనా చేయగలడు అనే విషయానికి వస్తే ఇది రుజువు చేశాడు. May God bless you K Paul గారు. సో అలాగనే ఇక్కడ ఉన్నటువంటి ఛా ఛానల్స్లో ఉన్నటువంటి వారందరూ కూడా, ప్రకాష్ రాజప్రకాష్ పాల్ గారు కానివ్వండి, మరి మన ముందున్నటువంటి సేవకులు ఎవరెవరు ఉన్నారు, జాన్ వెస్లీ గారు, స్టీఫెన్ పాల్ గారు, సతీష్ కుమార్ గారు, ఇమానుయేల్ పాల్ గారు, సో వీరందరూ కూడా సేవకులండి. దయచేసి ఎవరిని ఎవరిని కూడా కించపరచొద్దని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తూ మే గాడ్ బ్లెస్ you. అందరికీ కూడా శుభాలు కలుగును గాక. ఆమేన్.